దేవుడు నీకు విముఖుడైతే నీ పరిస్థితులు మొత్తం అలా మారిపోతాయి. ఆయన నీ తట్టు తేరి చూస్తేనే బ్రతుకుతావు. ఆయన చల్లని చూపు నిన్ను కాపాడుతుంది. నువ్వు ఆయన తట్టు చూస్తే నీకు వెలుగు, ఆయన నీ తట్టు చూస్తే నీకు కనికరం. ఆయన ఇశ్రాయేలును చూచెను, ఆయన వారి యందు లక్ష్యం ఉంచెను. నెక్స్ట్ ఏంటి తెలుసా? ఐగుప్తులోంచి బయటకు వచ్చేసారు. ఆయన ఒక్కసారి నీ వైపు చూస్తే చాలు లైఫ్. అలాంటిది నీకు విముఖుడైపోయాడు. ఇప్పుడు మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. కొవ్వు బట్టి పరిస్థితి తెచ్చుకున్నావు, మొదటి భయం పోయి నీ పరిస్థితి తెచ్చుకున్నావు, తొలినాటి విధేయత పోయి ఈ పరిస్థితి తెచ్చుకున్నావు, గర్వాంధుడవై మాట్లాడి స్థితి తెచ్చుకున్నావు. నువ్వు నిజమైన దేవుణ్ణి పక్కన పెట్టి వ్యక్తులను, ధనమును, పరిస్థితులను ఆరాధించే దౌర్భాగ్యానికి దిగి ఈ దరిద్రం తెచ్చుకున్నావు. కరువులంట, భయంకరమైన యుద్ధాలంట, బయట ఖడ్గం, ఇంట్లో భయం అట. 30 వాక్యం చదువు.
తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగింపని ఎడల.
దేవుడే వారిని అప్పగించేశాడంట. దేవుడు ఏం చేశాడంటే వారిని అప్పగించాడు. ఎవరికి? శత్రువుకి, సాతానికి. కాపాడవలసిన వాడు, శత్రువు చేతిలోంచి విడిపించవలసిన వాడు, ఆశ్చర్యదుర్గమై వారిని సంరక్షించవలసిన వాడు, ప్రాకారమై వాళ్ళని షీల్డ్ చేయవలసిన వాడు శత్రువు చేతికి అప్పగించాడంట. ఎందుకు దేవుడు ఒకరిని అప్పగిస్తాడు అలాగా? ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో ఆ కారణాలు రాశాడు. ద్వితీయోపదేశకాండం 28లో 47, 48 చదవండి.
నీకు సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషంతోనూ హృదయానందముతోనూ నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేదు గనుక ఆకలి దప్పులతోనూ.
నీకు డబ్బులు ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, సంపాదన ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు నీ హృదయానందముతో నీవు దేవునికి దాసుడు అవ్వలేదంట. మంచి ఉద్యోగం ఉంది, మంచి వ్యాపారం ఉంది, ఏదో జీవనోపాధి ఉంది, మొత్తానికి అందరూ ఇబ్బంది లేకుండా బతుకుతున్నారు. అన్నీ మంచిగా ఉన్నప్పుడట హృదయానందముతో దేవునికి నువ్వు అప్పగించుకోలేదంట. ఇబ్బంది వస్తే, కష్టం వస్తే, రోగం వస్తే, తిప్పలు వస్తే దిక్కు లేక ఇంకో గతి లేక అనవటం కాదు. అన్నీ బాగున్నప్పుడు ఆనందంతో నువ్వు ఆరాధన చేయలేదట. నాకు మంచి జాబ్ ఇచ్చావయ్యా, మంచి ఫ్యామిలీని ఇచ్చావు, మంచి సంఘాన్ని ఇచ్చావు, ఆత్మ సంబంధం ఉండే ఫ్రెండ్స్ని ఇచ్చావు అని ఒకలాంటి ఆనందంతో నువ్వు ఆరాధన చేయలేదట.
చదువు నాన్న.
గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ
హృదయానందముతో నీవు దేవుని ఆరాధించలేదు కనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ
అన్ని లోపములతోనూ యెహోవా నీ మీదికి రప్పించు నీ శత్రువులకు దాసుడవగుదువు.
ఎందుకు అప్పగింతాడు మరి? మీకు అర్థమవుతుందా? యెహోవా మిమ్మల్ని అప్పగింపని ఎడల మీ బతుకిందుకు ఎలాగ ఉంటుంది? దేవుడే అప్పగించాడు శత్రువుకి. రేయ్ నా బిడ్డల జోలికి వస్తే చంపేస్తాను జాగ్రత్త అని శత్రువును బెదిరించవలసిన దేవుడు శత్రువుని పిలిచి ఇక నీకు వదిలేసాను నీ ఇష్టం అన్నాడంట. ఆకలి దప్పులతోనూ వ్యాధులతోనూ అన్ని రకములైన లోపములతోనూ నీ మీద పడి బాధించు నీ శత్రువు చేతికి నిన్ను అప్పగించేస్తాడంట. అవన్నీ ఆయన చేయలేడు, ఆ లోపాలు బాధలను పెట్టలేడు, అవన్నీ పెట్టి శత్రువుకి అప్పగించేస్తాడు. నా పిల్లలే అని ప్రేమతో పెంచి తిని గొప్పగా చేయ తలచితి వారిని. యెషయా 1లో గుర్తుందా మీకు? ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు, నా పిల్లలని ప్రేమతో పెంచి పెద్ద చేశాను. తిరుగుబాటు చేయుచు నన్ను వేధించిరి. ఆకాశాన్ని చెప్తున్నాడు, ఈయనోడు లేడు. భూమి చెవియొగ్గు, నా పిల్లలే అని ప్రేమతో పెంచి తిని. ఆకాశాన్ని పిలిచి చెప్తున్నాడు, గొప్పగా చేయ తలచితి వారిని తిరుగుబాటు చేయుచు నన్ను వేధించిరి. ఏం చేద్దాం మరి? ఆకలి దప్పులతోనూ వ్యసనములతోనూ వ్యాధులతోనూ అన్ని లోపములతోనూ బాధించు శత్రువు చేతికి అప్పగించాడంట. తిమోతి పత్రికలో మొదటి పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ హుమనియోనుని వాళ్ళని నేను సాతాను చేతికి అప్పగించాను అంటాడు. గుర్తుందా? ఎలాగ అప్పగించి సైతానికి ఆగచ్చి తీసుకెళ్ళిపో బాబ్యా అంటాడా? ఒక దైవజనుడు ఒక విశ్వాసిని సాతాను చేతికి ఎలాగ అప్పగిస్తాడు? వారి కొరకు ప్రార్థించడం మానేస్తే ఆడికి అప్పగించినట్టే. సైతాన్ని పిలిచిదా తీసుకెళ్ళిపోమ్మా తీసుకెళ్ళిపోమ్మంటాడా? దైవజనుడి ప్రార్థన, దైవజనుడి కన్నుని కంచెగా లేకపోతే ఆడి చేతికి అప్పగించినట్టేనండి. లేవీలకు మరి స్వాస్థ్యం ఇవ్వకుండా, జీతం ఇవ్వకుండా, ఇంకో ఉద్యోగం లేకుండా, రూపాయి భూమి లేకుండా, అర్ధ రూపాయి ఆస్తి లేకుండా చేసి మీరు ప్రత్యక్ష గుడారములో లేవీల కొరకు ప్రార్థనలు చేయవలెను. ఫుల్ టైం డ్యూటీ చేశాడు. నువ్వు వాళ్ళని కాపాడుకో, ప్రార్థన చేయి.
అబీమెలెకు వచ్చి అయ్యా కాపాడు, క్షమించండి, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తే నువ్వు బతుకుతావు, వెళ్ళు అది క్షమాపణ గారు. There is a system instituted by God himself. He organized that. You must go to the pastor and you have to seek the prayer support from him. You cannot simply have your own way of leading your life. అబ్బే, సొంత బైబిల్ రాసుకోవడానికి ఏం లేదు ఇక్కడ. ఉన్న వాక్యమే శ్రద్ధగా లోబడాలి, పాటించాలంతే. నూతన నిబంధనలో సంఘ కాపరుల వ్యవస్థ లేదా? బాగుగా పాలన చేసే వ్యవస్థ లేదా? అపోస్తలత్వం లేదా? ప్రవక్తలు లేరా? సువార్తికులు లేరా? కాపరులు లేరా? బోధకులు లేరా? రే అప్నా మర్జీకా రాజా బన్ గయా. అవ్వదలాగా. హృదయానందముతో అన్ని బాగున్నప్పుడు, ఆరోగ్యం ఉన్న కుటుంబం ఉన్నప్పుడు, ఉద్యోగాలు ఉన్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు ఆనందముతో సమర్పించుకొని దేవునికి లోబడి ఉంటే
దేవుడు కాపాడతాడు. యెషూరులాగా ప్రవర్తిస్తే శత్రు చేతికి అప్పగించేస్తాడు. వాడు అన్ని విధములైన లోపములతో నిన్ను బాధిస్తాడంట.
మీలో ఎవరు అలాంటి గర్వాంధులు అవ్వకూడదు, కొవ్విన వారై కాలు జాడించకూడదు, దేవుని తృణీకరించకూడదు, వ్యర్థ విగ్రహాలను ఆశ్రయించకూడదు, కొత్త దేవులను పుట్టించుకోకూడదు. అలా అయితే దేవుడు విముఖుడవుతాడు,
దేవుడే శత్రు చేతికి అప్పగిస్తాడు.
ఆ స్థితి మీకు ఎవరికి రాకూడదని కోరుకుంటూ దేవుని భయము కలిగి అప్పగించుకోమని హెచ్చరిక చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ఈ హెచ్చరికను బట్టి దేవుడు మిమ్మల్ని సరిచేసి శుద్ధీకరించి శాపములో దుష్టుని చేతిలో పడకుండా కాపాడునుగాక.